Hi guys, good morning. So present అయితే కనుక మనం పొలం అయితే వచ్చాము, మందేదో కొట్టాలంట. సో మా నాన్న అయితే కనుక తీసుకొచ్చాడు. పొద్దున్నే డ్రోన్ షాట్ కూడా ఎగరేద్దాం, డ్రోన్ కూడా రెడీగా ఉంది, తీసుకొచ్చేసాను.
మొత్తం మనకు ముగ్గురు అయితే వచ్చారు. సో ఒక అతనైతే కనుక నీళ్లు పోస్తున్నాడు, ఇద్దరైతే కనుక స్పేర్ కొడుతున్నారు. అగో ఇక్కడ ఇద్దరు కనిపిస్తున్నారు కదా, వాళ్ళిద్దరు స్పేర్ కొడుతున్నారు. ఒక తమ్ముడేమో మనకి ఆ మిషన్లోకి అయితే కనుక నీళ్లు పోతున్నాడు. తమ్ముడైతే కనుక నీళ్లు బోదులో పట్టి పైకైతే పెడుతున్నాడు. సో వాళ్ళ మిషన్ వాళ్ళు వచ్చినప్పుడు దాంట్లో అయితే కనుక నీళ్లు పోస్తారనమాట. యాక్చువల్గా మొత్తం మంచి అయితే పట్టేసింది, దానివల్ల అయితే కనుక మనకి క్లియర్ కట్ విజువల్స్ అయితే దొరకలేదు. యాక్చువల్గా మా పొలం ఎంత బాగుంటుందని నాకే తెలియదు. ఈ డ్రోన్ షాట్లో చూస్తే కనుక నాకైతే చాలా బాగుంది. అక్కడ మూడు షేడీలు కనిపిస్తున్నాయి కదా, పాపం ఆ మూడు మా నాన్నే తీసాడనమాట, నీళ్ళంతా నిలవ ఉండకుండా ఉండాలని. అసలు శీతాకాలంలో డ్రోన్ ఎగరేస్తే అసలు ఎంత బాగుంటుందని నేనైతే కనుక అస్సలు అనుకోలేదు. చాలా అంటే చాలా బాగుంది. విజువల్ ఫీస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా అందంగా ఉంది.
వెళ్తాను డాడీ, వెళ్తాను వెళ్తాను డాడీ.